Hello my YouTube family, welcome to my channel. ఈరోజు నేను వీడియోలో క్యారెట్ సగ్గుబియ్యం పాయసం ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా సగ్గుబియ్యాన్ని నీట్గా వాటర్లో వాష్ చేసుకొని ఒక గంట సేపు నానబెట్టుకోండి. తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు బెల్లం తీసుకొని కరిగించి పెట్టుకోండి. ఇప్పుడు మనం పాయసం ఎందులో తీయాలో చేయాలనుకుంటున్నామో అందులోకి కొంచెం గీ తీసుకొని డ్రై ఫ్రూట్స్ మనకి ఏం కావాలో మీరు ఏమేమి వేయాలనుకుంటున్నారు అవి వేసుకొని బాగా ఫ్రై చేసి పక్కకు తీసి పెట్టుకోండి. డ్రై ఫ్రూట్స్ అయిపోయాక క్యారెట్ తురిమి పెట్టుకున్న క్యారెట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి పచ్చివాసన పోయేదాకా. అందులోనే ఇప్పుడు మనం ఏది పాలు మనకి ఎంత కావాలో పాలంత తీసుకొని బాగా వేడి చేసుకోండి. ఇప్పుడు నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకొని కాసేపు ఉడికించుకుందాం. బాగా ఉడికిపోయింది. ట్రాన్స్పరెంట్ సగ్గుబియ్యం బాగా ట్రాన్స్పరెంట్ వచ్చేదాకా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న క్యారెట్ వేసేసుకొని రెండు కలిపి కాసేపు బాయిల్ చేసి పెట్టుకుందాం. ఒక రెండు ఇలాచి వేసుకున్నా. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసుకున్నాను. ఇప్పుడు మనము బాగా చల్లారాక ఇప్పుడు మనం ఏదైతే బెల్లం కరిగించి పెట్టుకున్నాం కదా, అది బాగా చల్లారాక ఇందులో కలుపుకోండి. లేకపోతే పాలు పాల్లోకి వేసామంటే విరిగిపోతుంది. అందుకనే బాగా చల్లారాక మాత్రమే వేసుకొని కాసేపు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you so much. Ready అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ, సమ్మర్కు చాలా చలవ చేస్తుంది కదా బాడీకి. Thank you so much.